బనగానపల్లెలో ఆరవ రోజు ఘనంగా అమ్మవారి తోత్సవం. బనగానపల్లె కొండపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దేవీ శరన్నవరాత్రుల మహోత్సవం ఆరవ రోజు ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, జనరల్ సెక్రటరీ శ్రీరామ సుబ్రహ్మణ్యం, సెక్రటరీ గుండా రవికుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా ఉదయం సుప్రభాత సేవ, పంచామృతాభిషేకం, కుంకుమార్చన, కలశారాధన, నిత్య హోమ కార్యక్రమాలతో పాటు అమ్మవారి తోత్సవం ప్రధాన ఆకర్షణగా జరిగింది. బనగానపల్లి పట్టణ ప్రధాన వీధుల గుండా అమ్మవారి ఊరేగింపు జరిగి భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు నరేష్ భరద్వాజ్ శర్మ మరియు పట్టణ ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దుర్జన భంజని ధర్మ శిరోమణి హైమవతి సత్య సుభాషిణి నిత్య సువాసిని సరసిజ హాసిని శంభుసతి విశ్వవినోదిని భక్త ప్రమోదిని.
కంసనాశన కృష్ణ ద్వారకాస్థిత పావనాత్మకా కృష్ణ దేహి మంగళం త్వత్పదాంబుజం కృష్ణ శ్యామ కోమలం భక్తవత్సలా కృష్ణ కామ్యదాయక పాలిసెన్నను కృష్ణ శ్రీహరి నమో జయ జనార్దన కృష్ణ.
కోలాటం కార్యక్రమంలో నంద్యాల ఆర్య ఆర్యవైశ్య మహిళా మండలంతా మన పురవీధుల గుండా బ్రహ్మాండంగా కోలాటం ప్రదర్శించడం జరిగింది. చాలా కన్నుల విందుగా చేసినారు. చాలా చాలా సంతోషం. ఇంకా బనగానపల్లి ఆర్య సంఘం మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుస్తున్నాము. జై వాసవి.
వాసవి. ఈరోజు బనగానపల్లెలో మరి కోలాటానికి మరి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు ఆయన వాళ్ళ కూతురైన రాధికా గారు మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. అధ్యక్షుడు కూడా మాకు ఫోన్ చేసి రమ్మని పిలవంగానే మేము వచ్చాము. కానీ మమ్మల్ని ఇక్కడ రిసీవ్ చేసుకొని బాగా చూసుకున్నందుకు మీ కమిటీ వాళ్ళకందరికీ మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలానే సంఘంలో కానీ కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.
వాసవి నంద్యాల జిల్లా బనగానపల్లె గ్రామంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈరోజు తోటోత్సవం పురస్కరించుకొని మన నంద్యాల ఆర్యవైశ్య మహిళలందరూ మన బనగానపల్లెకి విచ్చేసి తోటోత్సవం కార్యక్రమంలో కోలాటము చాలా కన్నుల విందుగా చేసినందుకు వారికి మా సంఘం తరపున, బనగానపల్లె ఆర్యవైశ్య సంఘం తరపున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి.
శ్రీ రమాసమేత సత్యనారాయణ స్వామి గ్రూప్ సభ్యులమందరము కలిసి ఆ సత్యనారాయణ స్వామి గుడిలో టూ ఇయర్స్ నుంచి నాకు ఎండోమెంట్ తరఫున చైర్మన్ పోస్ట్ ఇచ్చినందుకు మేము అక్కడికి వీళ్ళను కొత్తగా టీం వర్క్ తయారు చేసి అక్కడ మన ఆర్యవైశ్యులందరూ కూడా బాగా డెవలప్ కావాలని చెప్పేసి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించడం జరిగింది. ఆ గుడి కూడా డల్గా ఉంటే ఆ గుడిలో ఎన్నో కార్యక్రమాలు చేసి ఆ గుడిలో కూడా ఎంతో వైభవంగా తీసుకొని వచ్చాము. అందుకే ఎక్కడ కూడా ప్రథమనంది కానీ జిల్లా సంఘంలో కానీ అందరము టీం వర్క్లో అందరము పనిచేసినాము. అప్పుడు చేసుకుంటూ మాకు ఎండోమెంట్ తెచ్చినందుకు వాళ్ళకు కూడా మేము చాలా సహకరించినందుకు మాకందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు.